ఎట్టకేలకు పొట్టేపాలెం కలుజుపై వంతెనకు మోక్షం. 4 కోట్ల వ్యయంతో వంతెన నిర్మాణానికి ప్రతిపాదన. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పొట్టేపాలెం కలుజు వద్ద ప్రతిరోజు వర్షాల సమయంలో వాహనాలు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. నీరు ముంచెత్తే ప్రతిసారి రాకపోకలు ఆగిపోవడం, వాహనాలు జారిపడ్డం జరుగుతున్న నేపథ్యంలో వంతెన నిర్మాణం కోసం నెల్లూరు రూరల్ ప్రజలు పలుమార్లు విజ్ఞప్తులు చేశారు. 4 నియోజకవర్గాలకే కాక నెల్లూరు రూరల్ మండలంలో పలు ప్రాంతాలను కలుపుతున్న ఈ మార్గం ప్రమాదకరంగా మారిందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గతంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఎన్నోసార్లు గత ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లినా ప్రయోజనం లేకపోయింది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పందించారు. దీనిపై సంబంధిత శాఖలు సమస్యను పరిశీలించగా కలుజు స్థానంలో శాశ్వత వంతెన నిర్మాణం అత్యవసరమని నిర్ధారించినట్టు సమాచారం. ఇక వంతెన నిర్మాణానికి 4.80 కోట్ల అంచనా వ్యయంతో ప్రాజెక్టు ప్రతిపాదన సిద్ధం చేశారు. వర్షాకాలంలో మూలుగుతున్న ప్రజా రవాణా సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు త్వరలోనే పనులు ప్రారంభించే అవకాశాలున్నట్లు అధికారిక వర్గాలు పేర్కొన్నాయి.